అందరికీ శుభోదయం అండి. కార్తీక మాసం చివరి రోజున పోలి స్వర్గానికి వెళ్ళే రోజు అని ఈ రోజున మనం విశేషంగా జరుపుకుంటాము. అంటే కార్తీక మాసం అయిపోయి మార్గశిర మాసం శుద్ధ పాడ్యమి రోజున పోలి చక్కగా స్వర్గానికి వెళ్ళిన రోజు అన్నమాట. ఈ పూజ సూర్యోదయానికి ముందరే పొద్దున పొద్దున చేసుకుని చక్కగా అరటి దొప్పల్లో దీపాలు నీళ్ళల్లో వదిలేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ సీతానగరంలో ఉన్న సోమేశ్వర స్వామి శివాలయానికి రావడం జరిగిందండి. ఇక్కడ పొద్దున చక్కగా అభిషేకాలు జరిగినాయి. తర్వాత బిల్వార్చన జరిగింది. హారతులు, ప్రసాద వితరణ చేయడం జరిగిందనమాట. చాలా చాలా బాగా చేశారండి. తర్వాత ఈ గుడి లోపలికి రాగానే చక్కగా ధ్వజస్తంభం, హనుమంతుడు ఎదురుగుండా మనకి స్వాగతం పలికినట్టుగా స్వామివారు ఉన్నారండి. ఆ తర్వాత ఈ గుడి చుట్టూతా కూడా పెద్ద రావి చెట్టు ఒకటి ఉంది. తర్వాత వేప చెట్టు, తర్వాత ఉసిరి చెట్లు, మారేడు చెట్లు, జామ చెట్లు. ఈ చుట్టూతా మొత్తం ఈ చెట్లు పైనంతా అల్లుకున్నట్టుగా అలా షెల్టర్ ఇస్తున్నాయండి. అంటే మంచి నీడగా, చల్లటి గాలి, చాలా బాగుందన్నమాట ఇవాళ వాతావరణం. ఈ గుడిలో లోపల చక్కగా పూజ జరిగింది. ఈ పక్కనే ఉన్న ఖాళీ ప్లేస్లో భోజనాలు చేయడం జరిగింది. ఈ సోమేశ్వర స్వామి దేవాలయానికి ఇదే ఫస్ట్ టైం అండి మేము రావడం. కానీ వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి స్వామిని దర్శనం చేసుకోవాలి అని అనిపించింది. ఇది 1100 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డ దేవాలయం అంట. అక్కడ పంతులు గారు చెప్పారు. ఈ స్వామివారికి బిల్వార్చన, అభిషేకాలు, బిల్వార్చన జరుగుతున్న టైంలో ఆడవాళ్ళంతా ముత్తైదువులంతా చక్కగా కూర్చుని కుంకుమార్చన చేశారండి. లలితా సహస్ర పారాయణ చేస్తూ కుంకుమ పూజ చేయడం జరిగింది. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, అన్నపూర్ణ అష్టోత్తరం కూడా చదవడం జరిగింది. చాలా కన్నుల పండుగ విశేషంగా ఈ కార్తీక మాసం చివరి రోజు కూడా ఇక్కడ ఇలా జరుపుకోవడం జరిగిందనమాట.
మీ అందరూ కూడా చూస్తారని ఇక్కడ పెట్టడం జరుగుతుందండి. చక్కగా ఈ పూజ అంతా చూసి స్వామివారి దర్శనం చేసుకుని మీరందరూ కూడా స్వామివారి ఆశీర్వచనములు పొందండి. ఈ గుళ్ళో మనం ఏదైనా హోమం చేసుకోవాలి అంటే కూడా యాగశాల ఉందండి. సపరేట్గా ఒక పెద్ద రూమ్ అన్నమాట. షెల్టర్ కూడా ఉంది. ఎంత వర్షం పడ్డా కూడా ఇబ్బంది లేదు. అలాగే వంట వాళ్ళని మాట్లాడుకుని మనం భోజనాలు పెట్టించాలన్నా కూడా వంట వాళ్ళు వంట చేసుకునే ఫెసిలిటీ ఉందండి అక్కడ. చక్కగా గుడి ప్రాంగణంలోనే వంట చేశారు. చాలా బాగా చేశారనమాట వంట అసలు. తర్వాత ఈ పూజలన్నీ అవ్వగానే టేబుల్స్, కుర్చీలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. అది మనం ఏర్పాటు చేసుకునే దాన్ని బట్టి చేసుకుంటే చక్కగా భోజనాలు అయినాయి అన్నమాట. ఈ పండితులు వేదం చదువుకున్న వాళ్ళంతా కూడా కింద కూర్చోవడానికి ఒక 20 నుంచి 25 మంది దాకా కింద భోజనాలు పెట్టారండి. కింద కూర్చుని తిన్నారు వాళ్ళు. మిగతా వాళ్ళందరికీ చక్కగా టేబుల్స్ వేశారు. ఈ ఏరియా అంతా కూడా ఇంతమంది సరిపోయారు. అంటే దాదాపుగా ఒకసారికి ఒక 60 మంది తిన్నారన్నమాట. అంత ప్రాంగణం ఉందండి దీనికి. ఇగో ఇది ఒక పక్కన ఇలా కుంకుమ పూజ చేసుకున్నాము. ఈ ఏరియాలోనే ఎంత పొడుగు ఉంది చూడండి. చాలా పొడుగు వెడల్పు ఉందన్నమాట ఈ హాల్ లాగా. ఈ మొత్తం ఏరియా 60-65 మంది దాకా పట్టారు. చక్కగా కూర్చుని భోజనం చేయడానికి వీలుగా ఉందన్నమాట. మీరందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వచనములు పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః.
అరుణాచల నాదం స్మరామి, అరుణాచల నాదం స్మరామి. అని సమపీత కుచాంబ సమేతం అరుణాచల నాదం. స్మరణాత్ కైవల్య ప్రద చరణారవిందం కరుణాకర ఆదిత్య కోటి చిదానందం కరుణారసాది కన్న చరణాగత ముని బృందం అరుణాచల నాదం స్మరామి. అప్రాకృత తేజోమయలింగం అత్యద్భుత కరదూతసారంగం అప్రమేయ అవర్ణాబ్జ
ఇదే తీసుకున్నా కవరు. ముందు ఉన్నాయి దేవుడు సాయంత్రం పాడేస్తాను. ఇప్పుడు ముందు అవరే సాయంత్రం పడేస్తాను. ఎదురు వచ్చి రాస్తా మూడవది మూడవది తలకాయ ఆఫీస్లో చూసి తలకాయ ఒకసారి ఫోన్ చేస్తే నాకు అర్థం కాదు. ఆఫీస్లో ఉన్నారు ఆ మేడం గారు. చూస్తాను ఉన్నాను.
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. యో వేదాదౌ స్మర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
తదరి తదరి ఆర నార ఆరారిన ఆర అమ్మరావమ్మ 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 తులసమ్మ మము పాలింపవమ్మ సతతము పదములే నమ్మిన నమ్మ మరావమ్మ నెమ్మదిని నీవిహ పరములాస ఊదువనుచు నెమ్మది నీవిహ పరములాస ఊదువనుచు కమ్మవెల్దోని తండ్రి కలనైనవా ఎడట కమ్మవెల్దోని తండ్రి కలనైనవా ఎడట అమ్మరావమ్మ తులసమ్మ మము పాలింపవమ్మ సతతము పదము లేనం మీనానమ్మ అమ్మరావమ్మ నీ మృదుతనుమును గని నీ పరిమళమును గని నీ మహాత్వమును గని నీరజాక్షి తామరసనే త్రుడవు త్యాగరాణి త్రుడతి తామరసనే త్రుడవు రిగమ బదని తమరస సని గమ గమ బదని తమరస గమ బదని తమరస.
శ్రీ సరస్వతి నమోస్తుతే. శ్రీ సరస్వతి నమోస్తుతే. శ్రీ సరస్వతి నమోస్తుతే. వరదే శ్రీ సరస్వతి నమోస్తుతే. వరదే శ్రీ సరస్వతి నమోస్తుతే. వరదే శ్రీ సరస్వతి నమోస్తుతే. వాసవాత్రయ వివర్జిత వరముని భావిత మూర్తే వాసనాధ్య కిలనేచర వర వితరణ బహుకీర్తే దరహాసయుత ముఖాంబురుహే అద్భుత చరణాంబురుహే సంసార భీత్యాపహే సకల మంత్రాక్షర సహ శ్రీ సరస్వతి. దరహాసయుత ముఖాంబురుహే అద్భుత చరణాంబురుహే సంసార భీత్యాపహే సకల మంత్రాక్షర సహ శ్రీ సరస్వతి నమోస్తుతే.
కింద చూసుకోమా, నీళ్ళు లోపల నుంచి వస్తున్నది అది.
స్వామి, ఆ ఎరుముడు దీంట్లో పెట్టు స్వామి. ఎరుముడు సంబంధం.
ఈ గుళ్ళో బిల్వ చెట్లు, తర్వాత వేప చెట్టు, ఉసిరి చెట్లు, రావి చెట్లు, ఈ గుడి చుట్టూరా అవే ఉన్నాయి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తితో.
మీరంటే తీసుకోండి.
నారాయణం దేవమంతరం పరమం పదం నిత్యమేవేదం పురుషస్తేకమపదేవతే నారాయణం వాగ్నేయం విశ్వాత్మానం
నారాయణ పరోజ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః
నారాయణ పరోధ్యాతాభ్యాం నారాయణ పరః
యజ్జగ సర్వం దృశ్యతే శ్రూయతే ఆనందమవ్యయం కవిగంధముద్రేంతం విశ్వగంధం నిత్యావిరస్యాంతే నాభ్యామపరతిష్టతే సర్వజగం దిలాభిత్రవం భక్త్యాగోసన్నిధం మహానగ్యం విశ్వాక్షం విశ్వతోముఖః యగోత్తమదస్యాజీవత్వయత్తస్య సంతతాం దేవన్నిగా హరియార్థార్థవంతితః దేవారలోకవర్తన్నే
తీసుకోవాలా?
మహారాజాయ నమః. ఓం తద్వాయుః
వేసేయండి.
ఓం తత్సత్యం ఓం తత్పురో నమః. త్వం ప్రజాపతిః తథైనం విష్ణవే జలం నిర్వమతి యజ్ఞ ఏవాం ప్రతిష్టతే విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి పుష్పాత్రయాం శ్రీరంగధామేశ్వరి శ్రీమంతం
లక్ష్మీ
పరాంకుశౌ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి దేవతః పాదారవిందయోః వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మ అహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవాన్ ప్రాణసంభవామి యథా శరణం భవేద రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష మహేశ్వరి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే తత్ర వాంఛామయామి
మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు,
కందకూర, వంకాయ కూర, గారె, నేతి బీరకాయ పచ్చడి, గోంగూర, పరమాన్నం, పులిహోర.
కొద్దిగా పెట్టు ఇంకా.
మళ్ళీ వస్తుందండి, రెండో లైన్ ఉంది, రెండో లైన్ వస్తుంది, మా ఇబ్బంది లేదు.
అదే పెరుగుందా?
వడియాల.